Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు?
నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే వీకెండ్ అని చెప్పి సాటర్డే కదా, విశాల్ మార్ట్కి అయితే వెళ్ళాను. మా సిస్టర్, మా బ్రదర్, ఇంకా మా మమ్మీ, నేను వెళ్ళాము. ఇంకా మా ఊరు నుంచి ట్రైన్ ఉందన్నమాట, పక్కనే తెనాలి. సో ఇంకా అందుకని చెప్పి ట్రైన్కి వెళ్దామని చెప్పి స్టేషన్కి వచ్చాము. ట్రైన్ ఇప్పుడే మేము అలా స్టేషన్కి వచ్చాము, ట్రైన్ వచ్చింది. ఇంకా ట్రైన్కి వెళ్దామని చెప్పి ట్రైన్కి వెళ్తున్నాం. ఇంకా అలా ట్రైన్లో ఫైనల్గా తెనాలి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా మార్ట్కి వచ్చి ఇంకా అన్నీ చూస్తూ ఉన్నాము ఒక్కొక్కటి. ఇంకా అలానే మా చెల్లి ఒక వాటర్ బాటిల్ కాలేజ్కి వెళ్తానే తీసుకుంటా అంటే చూస్తున్నాం. ఇక్కడ వాటర్ బాటిల్స్ అన్నీ బాగున్నాయని చెప్పి తను లో బడ్జెట్లో మంచి క్వాలిటీది చూడమంటే చూస్తున్నాం. తనకి ఇక్కడ ఏదో ఒక బాటిల్ నచ్చిందంటే ఆ బాటిల్లో బ్లాక్ కలర్ది ఇంకా ఓకే ఎలా ఉందని చెప్పి చూస్తున్నాం అనమాట. మా వాడు ఇంకా ఏదో జోక్స్ వేస్తూ ఉన్నాడు. ఇంకా అలా చూస్తూ ఇంకా బాటిల్స్ ఇంకా అన్నీ తను ఇంకా బ్లాక్ కలర్ బాటిల్ తీసుకుంది. ఇంకొచ్చాం. ఇంక ఇక్కడ ఇద్దరు పిన్ని అను కొడుకు ఇద్దరు ఆడుకుంటున్నారు. ఇంకా వాడు ఏది చెప్తే అదే చేయాలంట. ఇంకా వాళ్ళ పిన్ని కూడా వాడు వెనకాలే వెళ్తుంది. ఇంకా అలా ఒక్కొక్కటి చూసుకుంటూ వచ్చాం. ఇంకా మా వాడికి ఏదైనా బొమ్మలు కొందామని చెప్పి వచ్చాను ఇక్కడికి. ఇంకా ఈ బిల్డింగ్ బాక్స్ అయితే బాగుంది అని చెప్పి చూస్తున్నాను. 250 ఏమో ఉంది. ఈ ఆల్మోస్ట్ అన్ని ఈ బొమ్మలు 250, 150 అలా కొంచెం పర్లేదు అనిపించింది నాకైతే కాస్ట్ బయట కన్నా. ఇంకా అక్కడ మా బాబు ఏదో చేస్తున్నాడు అంటే ఇక్కడ వెళ్ళిపోయాను చూద్దామని చెప్పి తీసుకోకుండా. ఇంకా చిన్నపిల్లల బట్టలు ఇక అన్నీ కూడా చాలా బాగున్నాయి అన్నమాట.
ఇక అన్నీ చూస్తున్నారు చూడండి, అక్కడ కూర్చొని ఆడుతున్నాడు. మేము చెప్పినా రాకుండా ఇంకా దాని కింద కూర్చొని ఆ బట్టల స్టాండ్ దగ్గర కూర్చొని చాలాసేపు ఆడాడు. ఇంకా సర్లే వాడుకొని వాడిని ఎందుకు డిస్టర్బ్ చేయటం అని చెప్పి మేము వెళ్ళిపోయాం పక్కన. ఇంకెక్కడేదో మిర్రర్ ఏదో ఉంది, బాగుందని చెప్పేసి ఒక 2-3 ఫొటోస్ దిగుదామని చెప్పి చూస్తున్నాను. ఇంకా అలా నేను మా బాబు ఇంకా అక్కడ ఇదే మిర్రర్ దగ్గర ఫొటోస్ దిగామన్నమాట. ఇంకా అసలు వాడు కుదురుగానే నుంచోట్లేదు. ఇంకేదో కొన్ని ఫొటోస్ అలా వస్తాయిలే అని చెప్పి తిరిగాం. జస్ట్ ఊరికే సరదాగా అలా వచ్చాం. వీకెండ్ ఆఫర్స్ ఉంటాయి కదా వీకెండ్ అయితే, ఇంకా అందుకని చెప్పి వీకెండ్ ఆఫర్స్ చూద్దాం అని చెప్పి వచ్చాం. ఇంకా మా వాడు బాగా ఎంజాయ్ చేశాడు ఒకసారి తీసుకొస్తే, అందుకని చెప్పి తీసుకొచ్చాం. ఇంకా చాలాసేపటికి ఇక అన్నీ కొనుక్కొని ఇక బిల్లే పెద్దామని చెప్పి వచ్చేసాం ఇక్కడికి. ఇంకా మా బుడ్డోడు మా తమ్ముడు చెప్పులు అవి తీసుకున్నాడు. ఇక అన్నీ బిల్లు వేయించుకొని ఇంకా మళ్ళీ మాకు ట్రైన్ ఉంది రిటర్న్లో, ఇంకా ట్రైన్ టైం ఎంత అవుతుందని చెప్పేసి ఇక అన్నీ తీసుకొని థమ్స్అప్, ఇక అన్నీ వీకెండ్ అయితే సాటర్డే సండే ఆఫర్స్ ఉంటాయి, ఇక అందుకని చెప్పి వచ్చాం విశాల్ మార్ట్కి. ఇక అన్నీ తీసుకొని ఇక బయలుదేరామన్నమాట. ఒక 2-3 అవర్స్ తిరిగితే జస్ట్ ఆ 2 బ్యాగ్స్ తీసుకున్నాం అంతే, ఏం లేవు చూడ్డానికి 2 బ్యాగ్స్, దాంట్లో మాత్రం ఎక్కువ ఐటమ్స్ లేవన్నమాట, కొన్నే తీసుకున్నాం. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.